హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మా తోటలో తొట్టుల్లో వేసిన Water Lilies అండ్ చిన్న చిన్న Water Lilies, రాత్రి కలువ అండ్ తామర చెట్లు పూలు పూసాయండి. అసలు ఈ తామర చెట్టు అయితే దీన్ని ఎల్లో పియోని అంటారండి. ఎన్ని మొగ్గలు వచ్చాయో తెలుసా మీకు? చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఇంకా ఇగో చూడండి తొమ్మిది, పది, మొత్తం పది మొగ్గలు వచ్చాయండి దీనికి. అసలు ఎంత బాగుందో కదా, అసలు భలే లష్ గ్రీన్లో భలే ఉందండి. యాక్చువల్గా ఇది ఎల్లో లైట్ క్రీమిష్ కలర్లో ఉంటుంది, ఎల్లో పియోని అంటారు దీన్ని. దీన్ని చిన్న టబ్లోనే పెట్టానండి, చాలా ఫిఫ్టీ రూపీస్ టబ్లోనే పెట్టాను అనమాట. అసలు అందులోనే చూడండి ఎంత బాగా. నేనేం చేస్తానో తెలుసా, వీటికి మటుకు ఎవ్రీ వన్ మంత్కి ఒకసారి ఎన్పీకే పేపర్లో పెట్టి మట్టిలో పెట్టేస్తానండి. ఒక్క స్పూన్ ఎన్పీకే అనమాట. ఒక్క స్పూన్ ఎన్పీకే వేస్తే చాలు. ఇది చూసారా ఎంత బాగుంటుందో. ఇది రాత్రి కలువ అండి, ముడుచుకుపోయింది. పదింటికల్లా ఇది ముడుచుకుపోతుంది అనమాట. మీకు విచ్చుకున్నది కూడా నేను ఇందులో ఈ వీడియోలోనే పెడతాను, లాస్ట్లో పెడతాను. ఇది చూడండి ఎల్లో పియోని ఎంత అందంగా ఉందో చూడండి. అసలు ఎన్ని మొగ్గలు, అసలు ఎన్ని విచ్చుకుంటే ఎంత అందంగా ఉంటుందో కదా. ఇది చూసారు కదా, ఇది వచ్చేసేసి దీన్ని స్నో ఫ్లేక్స్ అంటారండి. అది చిన్ని చిన్ని పూలు అనమాట, తొట్టంతా అల్లుకుపోయి చిన్న చిన్ని పూలు. ఇది వచ్చేసి మియామి రోజ్ అండి, మియామి రోజ్ అంటారు. ఇదేమో హిల్లరీ, మీకు అంతకు ముందు కూడా పెట్టాను నేను. ఇవన్నీ బాగా పూస్తాయండి, ఇవన్నీ రెగ్యులర్ వెరైటీ అనమాట. ఇంకా ఇది వచ్చేసి మియామి రోజు. ఇంకొకటి ఇది వచ్చి ట్రాపికల్ సన్సెట్ అండి. ఇదైతే చాలా బాగుంటుందన్నమాట. ఇది ఇది వచ్చేసి డాబెన్ అంటారండి. వంగ వంగ పువ్వు రంగులో ఉంటుందన్నమాట. అసలు ఎంత బాగా పూసాయంటే మొగ్గలు కూడా చాలా ఉన్నాయండి ప్రతిదానికి కూడాను. ఇది చూసారా, ఇది వచ్చి ఎల్లో కలర్ అండి. ఆకులు కూడా చూసారా లష్ గ్రీన్లో ఎంత బాగున్నాయో. ఇది బకెట్లో పెట్టానండి నేను, టెన్ లీటర్స్ బకెట్లో పెట్టాను దీన్ని. చూడండి ఇందులో కూడా ఎంత బాగా వచ్చిందో. ఒకరోజు లేట్ వస్తే బాగుండేది, విచ్చుకుని ఉండేదేమో అనిపించింది అనమాట నాకు. దీని పేరు తెలియదు కానీ ఎల్లో కలువ అనమాట ఇది. ఇంకా మీకు చెప్పాను కదా నేను చూపిస్తాను అని చెప్పి నైట్ బ్లూమరు ఇదిగోండి. ఇది మార్నింగ్ నైన్ వరకు విచ్చుకునే ఉందండి, తర్వాత వదిలిపోయింది.
చూడండి ఎంత బాగుంటుందో ఇదైతే మటుకు. విచ్చుకుంటే ఇంకా కంప్లీట్ విచ్చుకోవాలి. దీని పేరు మేడం విల్ఫ్రాడ్ అనమాట. మేడం విల్ఫ్రాడ్ కరెక్టే మీరు విన్నది. వెరైటీగా ఉంటుందండి, నేమ్స్ అన్నీ భలే వెరైటీ ఉంటాయి. ఇది డాబెన్ అండి, వైలెట్ కలరు. ఇది వచ్చి మియామి రోజ్. లిల్లీ వెరైటీస్ అన్నీ చాలా నేమ్స్ అన్నీ భలే వెరైటీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఎవ్రీ మంత్ ఎన్పికే వేస్తే చాలు వీటికి. చాలా అందంగా ఉన్నాయి కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.